బాబు.
ఏం కావాలి?
బోండా ఉందా?
బోండా పిల్లటే 50 రూపాయలు.
50యా? ఇడ్లీ ఉందా?
ఇడ్లీ ప్లేట్ 40.
40యా? పూరి ఎంత?
పూరు 30. డబ్బులు లేని ఎందుకు వస్తారా? అసలు నువ్వు తిండికి వచ్చినా బేరాలు ఆడడానికి వచ్చినా? నీకేం కావాలి చెప్పు.
పూరి తీసుకురండి చాలు, పూరి తీసుకురండి.
సరే తీసుకొస్తానులే. ఎక్కడ నుండి వస్తారు ఇలాంటి వాళ్ళంతా?
ఏమైంది?
ఏ దిక్కుబల బేరం వచ్చింది, రేట్ల మీద రేట్లు అడుగుతాను. పూరంటే ఇచ్చేయి.
తీసుకెళ్ళు.
ఇగో తిను. ఎక్కడ నుండి వస్తారు దిక్కుమాల సంత? జీవుల పైసలు ఉండవు కానీ తినడానికి వస్తారు. అరే ఏంది ఇది? టిప్పు. అయ్యో, నేను కొంచెం తెలియక చాలా మాటలు అనేసాను.
జీవితంలో ఎవరిని కూడా డబ్బుతో చూడకూడదు, దానివల్ల మన విలువే తగ్గేది.